ఇవాళ ఎటువంటి హోమ్ రెమెడీ చెప్తానంటే మనకు నరాల బలహీనతలు కూడా చాలా మంచిగా పనిచేయాలి. మోకాల నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, ఎక్కడ బాడీలో నొప్పి ఉన్నా దానికి పనిచేయాలి. అండ్ ఇది విత్ ఎగ్జాంపుల్ చెప్తా నేను. ఒక పేషెంట్ ఎంత సివియర్ కండిషన్ ఉండే అంటే ఆ పేషెంట్కి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది. మన దగ్గర క్లినిక్కి రాలేదు, వీడియోలో కన్సల్టేషన్ తీసుకున్నారు. మళ్ళీ చూస్తే జస్ట్ 3-4 కిలోమీటర్లే దూరం ఉంటారు. రాలేకపోతున్నా సార్, ఏం చేయాలి, నేను నా బాత్రూమ్ వరకు వెళ్ళడం కూడా కష్టమైపోయింది. మళ్ళా దానిపైన కాళ్ళు లాగుడు, చేతులు లాగుడు, చక్కర్లు రావడం, మళ్ళీ దాని మీద అన్నిటికన్నా ఎక్కువ అంటే పడుకోవడం ట్రై చేస్తే కాళ్ళపైన చీమలు ఎక్కినట్టు అవుతుంది, అంటే తిమ్మిర్లకు. మళ్ళా దానిపైన జర వాంతి వచ్చినట్టు అవుతుంది. ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, అరే నా కాళ్ళు ప్రెస్ చేయండి ప్రెస్ చేయండి అనేసి వాళ్ళకు 1.5 అవర్ పరేషాన్ చేయడం. నిద్ర వస్తుంది, మళ్ళా లేస్తా, ఎందుకు మళ్ళీ వాళ్ళ కాళ్ళు ప్రెస్ చేయడం ఆపేస్తే మళ్ళీ చీమలు ఎక్కినట్టు అవుతుంది. అయితే ఈ పేషెంట్కి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉండే, మీకు అందరికీ తెలుసు జాయింట్లు అన్నీ ఎఫెక్ట్ అవుతాయి అనేసి. అయితే మనం ఏం చేసినాం, హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చినాము. ఈ పేషెంట్ మన దగ్గర 1.5 ఇయర్ ట్రీట్మెంట్ వాడిర్రు. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో డిఫార్మిటీస్ కూడా అవుతాయి జాయింట్స్వి, ఆ డిఫార్మిటీస్ కూడా రివర్స్ అయినాయి. మళ్ళా నొప్పులు ఎన్ని రోజుల్లో తగ్గాలి? ఇప్పుడు 1.5 ఇయర్ వాడితే 1.5 ఇయర్లో తగ్గలేదు నొప్పులు, 40 డేస్లో నొప్పులు 70% తగ్గిపోయినాయి. తిమ్మిర్లు, మంటలు, నరాల ప్రాబ్లం 45 డేస్లో 40 డేస్లో తగ్గిపోయింది. కానీ మెడిసిన్ పూర్తిగా 1.5 ఇయర్ ఎందుకు యూజ్ చేయించినామంటే రిపోర్ట్లలో కూడా అన్నీ నార్మల్ రావాలి పారామీటర్స్, అందుకే అన్ని రోజులు వాడిపించినాము. ఏందంటే మంచిగా వినండి, ఒక బుక్ తీసుకొని రాసుకోండి అంటా నేను. నరాల బలహీనతకి, మోకాళ్ళ నొప్పులకి చాలా మంచి హోమ్ రెమెడీ ఇది. 5 బాదాంలు తీసుకోవాలి, అది మామ్రా బాదాంలే ఉండాలి. మామ్రా బాదాం కోసం ఇంకో వీడియో తీశాను చూడండి. మళ్ళీ సెకండ్ ఏంటంటే 5 పిస్తాలు తీసుకోవాలి. సాల్టెడ్ వస్తాయి, అన్సాల్టెడ్ వస్తాయి. 5 అన్సాల్టెడ్ పిస్తాలు తీసుకోవాలి. మళ్ళీ 5 మిరియాల గింజలు తీసుకోవాలి. ఇవి ఏం చేయాలి, గ్రైండర్లో వేయాలి. మళ్ళా దీంట్లో కొంచెం పసుపు వేయాలి. వేసేసిండ్రా? ఇప్పుడు మీరు గ్రైండర్ ఆన్ చేసి దీన్ని పౌడర్ లాగా తయారు చేసుకోండి. పౌడర్ లాగా తయారు చేసుకొని ఇది ఒక కప్లో తీసుకోండి. ఆ కప్లో మీరు మిల్క్ యాడ్ చేయండి. ఇది మంచిగా కలుపుకోండి. ఇది మంచిగా కలుపుకొని డైలీ మార్నింగ్ ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి తీసుకోండి. ఇది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్, ఫ్రీ రాడికల్స్ని బాడీలోకి వెళ్ళి తీసే properties, anti inflammatory properties and ఎనర్జెసిక్ ప్రాపర్టీస్ ఇవన్నీ ఉంటాయి. ఇవి కాకుండా దీంట్లో vitamin E, vitamin D, vitamin B complex అంటే ఎన్నో విటమిన్ బీస్ ఉంటాయి. ఇది చాలా హెల్ప్ చేస్తుంది మనకు. అండ్ అన్నిటికన్నా ఎక్కువ అంటే మనకు పెయిన్ రిలీఫ్కి హెల్ప్ చేస్తుంది. బాడీ స్టిఫ్ అయిపోతుంది చూడండి ఒక్కొక్కసారి, నరాల ప్రాబ్లం తోటి కూడా, జాయింట్ల ప్రాబ్లం తోటి కూడా, అది కూడా ఫ్రీ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ పేషెంట్ కూడా చాలా ఖుషి అయినరు. మీరు ఇది చేసుకుంటే మీ ఇంట్లో పిల్లలకి కూడా ఇవ్వండి. మీకు ఈ బోన్విటాలు, హార్లిక్స్లు అవి అన్నీ దొరుకుతాయి కదా, దానికన్నా మంచి టేస్ట్ దీంట్లో ఉంటుంది అండ్ హెల్దీ కూడా ఉంటుంది. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే మన దేశీ ఆవు పాలు వాడాలి. ఎప్పుడైనా ఆవు పాలు కొంటే A2 milk కొనండి. A2 milk అంటే దేశీ ఆవులు ఇచ్చిన పాలు, అది చాలా హెల్దీ ఉంటుంది. అండ్ గవర్నమెంట్ ఒక మిషన్ కూడా లాంచ్ చేసింది ఒకటి, ఏంది అది? ఆవు పాలు ఏదైతే దేశీ ఉంటుంది అది ప్రమోట్ చేయడానికి. అండ్ గవర్నమెంటే ప్రమోట్ చేస్తుందంటే మీరే ఆలోచించండి ఎంత ఇది బెనిఫిషియల్. దేశీ ఆవు పాలు, దాంట్లో ఈ హోమ్ రెమెడీ కలుపుకొని డైలీ తాగి నాకు చెప్పండి ఎట్లుందనేసి. నమస్తే.